ఏపీ ప్రజలకు శుభవార్త. పన్నెండు అంశాలతో ఉమ్మడి మేనిఫెస్టో విడుదల. ఈ నెలలోనే వెల్లడి, వెంటనే తొలి జాబితా కూడా. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే ఏపీలో రేషన్ కార్డు ఉన్న వారి పండగ చేసుకున్న టైం అయితే వచ్చేసింది. తెదేపా, జనసేన రెండూ కూడా కలిసి కొత్త మేనిఫెస్టో అనేది తీసుకురాబోతున్నాయి. ఇక ఇందులో ఈ మేనిఫెస్టోలో ఏళ్ళ ప్రకటించే పథకాలు చూస్తే కళ్ళు బయర్లు కమ్మడం ఖాయమన్నమాట. ఎందుకంటే అతి అతి అంటే అన్ని పథకాలు అన్ని పథకాలు అయితే ఇవ్వబోతున్నారు. అన్ని రాష్ట్రాలను అధ్యయనం చేసి కొన్ని పథకాలను అయితే సెలెక్ట్ చేయడం జరిగిందనమాట. అందులో అటు ఆడవాళ్ళకు, ముఖ్యంగా రైతులకు, విద్యార్థులకు, వీరందరికీ కలిపి ఈ పథకాలను అయితే సిద్ధమైతే చేస్తున్నారు. సో ఈ మేనిఫెస్టో మనకి నెలాఖరికి అయితే వస్తుందన్నమాట. ఇది వచ్చిన తర్వాత ఇందులో చాలా ఆసక్తికర విషయాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఉచిత బస్సు ప్రయాణాలు కావచ్చు, ఉచిత గ్యాస్ సిలిండర్లు కావచ్చు, ప్రతి నెల అకౌంట్లో డబ్బులు వేయడం కావచ్చు, ఇలా అనేక అతి ముఖ్యమైన పథకాలు అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మనకి నెలాఖరున అయితే మేనిఫెస్టో విడుదల చేసిన తర్వాత అయితే తెలుస్తుంది. అయితే ఏపీ ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉండడం అనమాట. ఎటువంటి అంటే హామీలు ఇవ్వబోతున్నారు ఏంటి అనే దానికి సంబంధించి మీకు వీడియోలో చేసిన వెంటనే మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.